ఓం నమ శివాయ. హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి నేను సాయంత్రం పూజ ఎలా చేస్ చేసుకున్నాను వీడియో పెట్టానండి. ఈ మధ్య ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది నేను సాయంత్రం పూజ చేసుకోవట్లేదు. సాయంత్రం అనే కాదు, ఇంట్లో సరిగ్గా పూజ చేయట్లేదు. ఎందుకంటే కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్, ఇంకా నాకు జ్వరం వచ్చి వన్ వీక్ వరకు నీరసం తగ్గలేదండి. ఇంకా మొన్నటి నుంచి అయితే స్టార్ట్ చేశాను ఇంట్లో పూజలు అయితే. ఈవినింగ్ ఫైవ్ టెన్ అట్లా అవుతుందండి, ఐదు పది అట్లా. ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చుకున్నాను. ఇల్లు మొత్తం ఊడ్చుకునేసి అప్పుడే మా పాప టీ పెట్టించింది. టీ అయితే తాగాము ఇద్దరము. టీ తాగేసి ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసాను. ఇల్లు బయట మొత్తం ఊడ్చేసాను. ఊడ్చేసి ఇలా నీళ్ళు చల్లి సాయం సందకాడ ముగ్గు అంటారు కదండి, ఇంకా సాయంత్రం ముగ్గు అయితే వేసుకున్నాను. నీళ్ళు చల్లి నీట్గా తుడుచుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. పొద్దుటిపూట వచ్చేసి శుద్ధగడ్డతో అయితే వేస్తాము ముగ్గు. అంటే తొక్కుతూ ఉంటారు కదా, ముగ్గు పిండితో వేస్తే మొత్తం ఇదిగా అవుతుందని శుద్ధతోటి అయితే వేస్తాను. సాయంత్రం వచ్చేసి బియ్య పిండితోటి వేస్తాను ముగ్గు. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, అలానే బలవంతం ఏమీ లేదు. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది, ఐదు ఐదు ముప్పై అయిందండి. ఐదు ముప్పై అయింది. ఇంకా నేను ధ్యానం చేసుకుంటానండి ఒక ఇరవై నిమిషాలు సాయంత్రం పూట. పొద్దుట ఒక ఇరవై నిమిషాలు, సాయంత్రం ఒక ఇరవై నిమిషాలు ధ్యానం అయితే చేసుకుంటాను. ఈ మధ్య ధ్యానం కూడా చేయట్లేదు, చెప్పాను కదా హెల్త్ బాగాలేదనేసి ధ్యానం కూడా చేయట్లేదు. ఈరోజు అయితే చేశాను ఒక ఇరవై నిమిషాలు ధ్యానం అయితే చేసుకుంటాను, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ధ్యానం అయిపోయాక తులసమ్మకైతే నీళ్ళు పోసానండి. ఐదు నలభై ఐదు యాభై అయింది టైం అప్పుడు. తులసమ్మకైతే నీళ్ళు పోసాను. ఇంకా మా పాప చూడండి బయట వ్యూ వీడియో తీసింది, మొత్తం నా కూతురే వీడియో తీసింది. ఒక్కోసారి మూడ్ బాగుంటే తీస్తుంది, లేకపోతే తీయదండి. ఇంకా నేను ఒక్కదాన్ని వీడియో తీయాలంటే తీసుకోలేను, అందుకనేసి నేను ఎప్పుడూ వీడియో పెట్టను. ఇంట్లో అంటే ఇంట్లో సంబంధించింది, ఇంట్లోకి సంబంధించింది ఎప్పుడూ ఇంత ఇదిగా వీడియో తీసి అయితే పెట్టలేదు. ఈరోజు నా కూతురు మూడు బాగుంది కాబట్టి వీడియో తీసింది. ఇంకా తులసమ్మకైతే ఇలా పూలైతే పెట్టేసుకున్నాను.
ఇంకా తులసమ్మకి పూలు పెట్టుకున్నాక తులసమ్మ కాడ దీపం పెడతానండి రోజు సాయంత్రం పొద్దున. ఇంకా తులసమ్మ కాడ దీపం వచ్చేసి ఇలా ఒత్తి వేసుకుంటున్నాను. ఇలా ఒత్తి వేస్తుంటే మా పాపుని అయ్యో ఇది తెలియక నేను కూర్చొని గంటలు గంటలు ఒత్తి ఎక్కిస్తూ ఉంటాను అని చెప్తుంది పక్క నుండి. ఇట్లా వేయాలని తెలియదు కదా నాకు, ఒత్తి ఇట్లే అంటే ఒత్తు ఇట్లా ఎక్కియాలని తెలియదు నాకు అనేసి చెప్తుంది. ఇంకా ఒత్తి వేసుకున్నాక నూనె పోసుకున్నాను. నూనె పోసుకున్నాక ఇంట్లో దేవుడి గదిలో కూడా పొద్దుటి ఒత్తులేనండి, మళ్ళీ మార్చలేదు. పొద్దుటి సాయంత్రం వాడొచ్చు అని చెప్పారు, సాయంత్రం మార్చనవసరం లేదు అని చెప్పారు. ఇంకా పూలు కూడా పొద్దున పెట్టినవే. ఇంకా మొత్తం ఒత్తులు అలాగే ఉంచేసి నేనైతే నూనె పోసుకున్నాను దీపంలో. నూనె పోసుకున్నాక ఫస్ట్ తులసమ్మ కాడైతే దీపం పెడతాను. ఆరు ఆరు పదిహేను అట్లా అయింది టైము. సూర్యాస్తమయం టైం వచ్చేసి ఆరు ఇరవై మూడు ఉంది. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ తులసమ్మ కాడైతే దీపం పెట్టుకొని ఇలా పూజ చేసుకుంటానండి. తులసమ్మ కాడ దీపం పెట్టినాక మళ్ళీ లోపల ఇంట్లో పూజ చేసుకుంటాను.
ఓం నమః శివాయ.
ఫస్ట్ అయితే ఇలా దీపం అయితే పెట్టుకున్నానండి. దీపం పెట్టుకున్నాక ఇంకా హారతి ఇచ్చేసి తులసమ్మ కాడ పూజ అయితే చేసుకున్నాను. మొన్న ఒక కామెంట్ వచ్చిందండి, మీరు పూజ చేసేటప్పుడు శారీ కట్టుకొని పూజ చేయొచ్చు కదా అనేసి కామెంట్ పెట్టారు. మీరు చెప్పింది బాగుందండి, మేము తప్పుగా ఏమనట్లేదు, మీరు చెప్పింది బాగుంది, శారీ కట్టుకొని పూజ చేయాలని మాకు ఉంటుంది. కాకపోతే నేను అంటే నేను ఇంట్లో ఉండనండి, పనికి వెళ్తాను. పనికి వెళ్ళినప్పుడు శారీతో కంఫర్ట్ ఉండదు, అందుకని డ్రెస్సులు అయితే వేసుకుంటాను. ఇంకా వీడియో తీసేటప్పుడు మళ్ళీ శారీ కట్టుకొని మళ్ళీ డ్రెస్ వేసుకొని అంత అంత ఇది లేదండి. అందుకనేసి ఉన్న డ్రెస్ మీదే వీడియో అయితే తీస్తున్నాను. మీరు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు, కాకపోతే నా ప్రాబ్లమ్స్ అంటే నా కంఫర్ట్ చూసుకోవాలి కదండి. శారీ కట్టుకోవాలని నాకు ఉంటుంది, పండగలప్పుడు అట్లయితే కట్టుకుంటాను, ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడైతే కట్టుకుంటాను. ఇంకా బయట అయితే తులసమ్మ కాడైతే పూజ అయిపోయింది. ఇంకా మళ్ళీ లోపల దేవుడి రూమ్లో వచ్చేసి ఇలా దీపం వెలిగించుకుంటున్నాను.
దీపం వెలిగించుకొని ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను.
ఓం నమః శివాయ.
సాయంత్రం పూట ఇలా దీపం వెలిగించుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి ఇంట్లో. ఇన్ని రోజులు నాకైతే అస్సలు మనశ్శాంతి లేదు ఇంట్లో అయితే. దీపం పెట్టకపోతే మనశ్శాంతిగా ఉండదు. కానీ ఇలా దీపం పెట్టుకొని పూజ అయిపోయాక చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. జపం కూడా చేసేదాన్ని ఇంతకుముందు. కానీ జపం జపం చేస్తే అంటే నా ఏమంటారు, పొద్దున సాయంత్రం జపం కూడా చేసేదాన్నండి. రెండు పూట్ల జపం చేయటం వల్ల ఒళ్ళు హీట్ బాడీ హీట్ ఎక్కువైపోతుందని చూశాను యూట్యూబ్లో. అది కాక నేను తినే ఫుడ్ వచ్చేసి దానికి దీనికి సెట్ అవ్వలేదు. ఇంకా సాయంత్రం పూట వచ్చేసి జపం ఆపేసాను. పొద్దుటి పూట అయితే చేసుకుంటున్నాను. జపమాల కూడా ఉందండి, పొద్దుటి పూట అయితే చేసుకుంటాను. సాయంత్రం వచ్చేసి ఆపేసాను. నా శరీరం సహకరించట్లేదండి, జపం అది ఇదైపోతుంది, అందుకనేసి సాయంత్రం పూట అయితే ఆపేసాను. ఇంకా ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి సాయంత్రం పూజ. ఇంకా హారతి ఇచ్చేసాక మళ్ళీ ధూపం అయితే వేసుకున్నాను ఇంట్లో. సాయంత్రం పూట ధూపం వేస్తే ఇంట్లో అదొక పాజి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి.
ఓం నమః శివాయ.
అదొక తెలియని ఇది ఉంటుంది ఇంట్లో. ఫస్ట్ దేవుడి రూమ్ మొత్తం ధూపం వేసేసి మళ్ళీ తులసమ్మ కాడ వేసేసి ఇంటి గుమ్మానికి ఇంట్లో ప్రతి ఒక్క మూలన ఈ ధూపం వేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా. నేను ఈ వన్ ఇయర్ నుంచే పూజలు చేస్తున్నానండి. అంతకుముందు చేసేదాన్ని, కాకపోతే వారానికి ఒక్కసారి పండగలప్పుడు అట్లా చేసేదాన్ని. వన్ సంవత్సరం క్రితం నుంచి పూజలు చేస్తున్నాను, సంవత్సరం నుంచి. చూసారు కదండి, ఇలా అయితే ధూపం ఇల్లంతా వేసుకుంటాను రోజు సాయంత్రం పూట. రోజు కాకపోయినా సోమవారము, శుక్రవారము, ఇంకా మధ్యలో ఎప్పుడన్నా వేయాలనిపిస్తే వేసుకుంటాను నేనైతే ధూపము. ఇల్లంతా ఇట్లా వేసుకుంటాను.
చూసారు కదండి వీడియో. నేను సాయంత్రం ఇలా పూజ చేసుకుంటాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే, తప్పులు ఏమన్నా తప్పులు ఉంటే చెప్పండి, పర్లేదు, కామెంట్ చేయండి.
ఓం నమ శివాయ.
ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. నేను అంటే నెక్స్ట్ నెక్స్ట్ సారి అలాంటి పూజలో అలాంటి తప్పులు చేయకుండా చూసుకుంటాను. నాకు తెలిసినంత వరకు నేనైతే ఇలా చేసుకుంటానండి పూజ.
ఓం నమ శివాయ.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye friends.